మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి చిన్న పిల్లలకండి, 3 సంవత్సరాల పాపల నుంచి 10 సంవత్సరాల పాపల వరకు ఇప్పటి వరకు ఎవ్వరూ ఇవ్వనటువంటి అతి తక్కువ ప్రైజెస్లో మనకి లంగా ఓణి సెట్స్, అదేనండి లెహంగా సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వర్కులు పట్టు అసలు సూపర్ అండ్ కళ్ళు చెదిరేలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఏంటంటే 1 గ్రామ్ పట్టు శారీస్, అది కూడా న్యాచురల్ కలర్స్ అనమాట. అండ్ మనకి మైనర్ డ్యామేజెస్ అయితే ఉంటాయండి with blouse and heavy designs, just ₹349. లంగా ఓణీలో వచ్చేసరికి ₹249 అనమాట.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. ఇప్పుడైతే మనం ఉన్నామండి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో అయితే ఉన్నాము. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 9A ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి క్రిస్మస్ ఆఫర్స్ అయితే మొదలైపోయినాయి. అండ్ ఇప్పుడు మొన్నటి వరకు కార్తీక మాసం ఆఫర్స్ ఇచ్చాము.
హలో, కార్తీక మాసం
అండ్ కార్తీక మాసం ఆఫర్స్ 1 మంత్ ఇచ్చామండి. కార్తీక మాసం కంప్లీట్ అయ్యేంత వరకు ఇచ్చాము. అండ్ చాలా మంది కస్టమర్స్ 5,000 బిల్ చేసి 5% అమౌంట్ తగ్గి అండ్ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట.
పావు గంట పట్టు సార్, వీడియోలో ఉన్నాను, అయిపోయినాక
మధ్యలో కొన్ని ఫ్రీ షిప్పింగ్ లో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ లో కూడా పెట్టామన్నమాట. ఫుల్ ఫుల్ సక్సెస్ అండి. ఇప్పుడు వచ్చేసాము క్రిస్టమస్ ఆఫర్స్ లోకి. అండ్ ఇప్పుడు కూడా మీకు ఖచ్చితంగా ప్రైజెస్ రూపంలో కానీ కలెక్షన్ రూపంలో కానీ మీకైతే ఏదో ఒక ఆఫర్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు మన దగ్గర ఫస్ట్ రూల్. ఇంకా ఆ పైన మీ ఇష్టం, ఏ కలెక్షన్ ఎన్ని కావాలన్నా బై చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు అయితే మాత్రం వీడియో అయితే సూపర్ గా ఉంటుందండి. వీడియో నెంబర్ 166. చాలా మంది ఏంటంటే అలవాటు పడిపోయారు. హ్యాపీగా వచ్చేటప్పుడు ఏంటంటే 165, 164 ఇందులో చూసాము, 163లో చూసాము అలా చెప్తున్నారు. స్క్రీన్ షాట్లు తీసుకొని వస్తున్నారు. కానీ కొంతమంది ఏంటంటే మీ వీడియోని చూసామండి, ఇదిగోండి మీ వీడియోని చూసాం, ఆ యూట్యూబ్ లో మీ వీడియోనే చూసాం, ఈ అమ్మాయి వీడియోసే చూసాము, ఆ పట్టు చీరలు చూసాము, ఆ రేట్లు చూసాం. అప్పుడు ఏంటంటే కన్ఫ్యూజ్ గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఎడిటింగ్ లో మీకు నెంబర్ అనేది ఇస్తాము. ఆ నెంబర్ కొంచెం మీరు ఫాలో అయితే ఆ వీడియోలో ఏం కలెక్షన్ పెట్టామనేది మాకు తెలుస్తుంది కాబట్టి కొంచెం ఈజీ అయితే అవుతుంది, గమనించండి. అలానే స్క్రీన్ షాట్లు పెట్టే వాళ్ళు కూడా దయచేసి హ్యాపీగా రిలాక్స్ గా టీవీలో వీడియో చూడండి. కానీ ఫొటోస్ మాత్రం ఫోన్ లోంచే పెట్టండి, ఎందుకంటే మనం ఫోన్ లో షూట్ చేస్తాం కాబట్టి మొబైల్ కలర్స్ కరెక్ట్ గా అయితే కనబడతాయి అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కలెక్షనే అదిరిపోయే కలెక్షన్, క్రిస్టమస్ కలెక్షన్ లో మనం ఫస్ట్ వీడియో అయితే చేస్తున్నాము, 166వ వీడియో. ఇందులో ఫస్ట్ ఇవ్వబోయే కలెక్షన్ అండ్ ప్రైస్ వింటే మైండ్ బ్లోయింగ్ అయితే అవుతుందండి. ఇప్పుడైతే కలెక్షన్ చూద్దాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి 1 గ్రామ్ పట్టులో అండ్ లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా చాలా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. అండ్ చూడండి ఎంత గ్రాండ్ గా, ఎంత గ్రేస్ఫుల్ గా, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. విత్ మనకి బార్డర్ కూడా మనకి హెవీ కంచి బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ మీకు ఎక్కడైనా మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు.
మిస్ప్రింట్ కాదు మేడం, ఇది డ్యామేజ్, హోల్స్ ఎక్కడైనా హోల్ ఉండవచ్చు.
డ్యామేజ్.
అది చిన్న, దాదాపుగా అన్ని చిన్న చిన్న డ్యామేజ్ వస్తున్నాయి.
మైనర్.
ఏదన్నా 1 or 2 పెద్ద కూడా రావచ్చు. మీరు షాప్ విజిట్ చేస్తే ఓపెన్ చేసి చెక్ చేసి తీసుకోవచ్చు.
ఓకే అండి.
కానీ ఆన్లైన్ వాళ్ళకి ఓపెన్ చేసి చెక్ చేసి ఇవ్వలేము.
ఓకే అండి.
అదొక్కటి గమనించండి.
సో ఎక్కడైనా ఏంటంటే మైనర్ డ్యామేజెస్ అనేది ఉండొచ్చంట.
డ్యామేజ్ అనేది రావచ్చు.
కానీ అయితే ఇవి మనకి 1 గ్రామ్ లో బాగా హెవీ డిజైన్ అయితే వచ్చిందనమాట. అందుకని మీకు ఇస్తున్న ఆ మైనర్ డ్యామేజెస్ కారణంగా మీకు ఇస్తున్నటువంటి సూపర్ ప్రైస్ 349 రూపాయలండి. సో ఇప్పుడు శారీ చూడండి, జస్ట్ 349 రూపాయలు.
ఒకే ఒక్క శారీ మటుకు వాళ్ళకి ఓపెన్ చేసి చూపిద్దాం మేడం. అంటే డ్యామేజ్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేసి.
అవునవును, ఓకే అండి, షూర్ అండి, sure. And 349 rupees only అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనమైతే తీద్దాము. ఓకే,
ఇంతవరకు కనపడలేదు,
ఇప్పుడు ఎలా సెలెక్ట్ చేసా ఎక్కడైనా చెప్పలేమంట,
ఉంటదా?
చెప్పలేము.
నాకైతే
వస్తుందనే తీసుకోండి,
తీసుకోవటం బెటరు, రాకపోను వచ్చు.
కానీ వస్తుందనే చెప్పాడు, గ్యారంటీ వస్తుందని చెప్పాడు.
శారీలో రావాలి. ఓకే,
హ్యాపీ వెళ్ళే రాకపోతే మాత్రం.
రాకపోతే ఈ ప్రైస్ కి జాక్ పాట్.
లేదు లేదు, అది ఫుల్.
ఓకే,
ఇదిగోండి చిన్నది,
ఓకే ఓకే,
చిన్నది మనం ఏదైనా
ఇలాంటి మైనర్స్ లో రావచ్చు.
కుచ్చుల్లో వైద్యం.
ఇదేంటంటే డైరెక్ట్ గా లైట్ గా జిగ్జాగ్ చేపిస్తే అయిపోతుంది.
మనము జిగ్జాగ్ చేయించవచ్చు దాని మీద.
అట్లా అలా రావచ్చు, లేదా హోల్లా రావచ్చు, ఏదైనా రావచ్చు.
జస్ట్ 349 రూపీస్ ఓన్లీ అండి.
349 ఓన్లీ.
సో ఇప్పుడైతే మనము నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. అంటే వీటిలో కలర్స్ అయితే వచ్చేద్దామండి.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
Pink colour, ఓకే. గ్రీన్ మీద మీరు మెరూన్ ఓపెన్ చేశారు, నేను గ్రీన్ మీద పింక్ ఓపెన్ చేశాను. బార్డర్ ఇటు చేంజ్ అయింది, ఇది చూడండి. సో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో అయితే. జస్ట్ ప్రైస్ 349 రూపాయలు మాత్రమే. మంచి బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి పింక్ విత్ మనకి వచ్చరికి బ్లూ షేడ్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి సో బ్యూటిఫుల్ కలర్స్ అనమాట ఇందులో అన్ని కూడా. అసలు మిస్
అన్ని శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. కాకపోతే డ్యామేజ్ అనేది వస్తుంది.
వస్తుంది, కొంచెం డ్యామేజ్ శారీస్ అనమాట, అదైతే గమనించండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ విత్ రత్నావళి షేడ్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. జస్ట్ మీకు 1 గ్రామ్ లో లేటెస్ట్ డిజైనరీ పట్టు సారీస్ మనకి 349 రూపాయలకి. అండ్ ఎక్కడైనా మీకు మైనర్ మిస్ప్రింట్ అనేది డ్యామేజ్ అనేది మీకు ఉంటుంది అని అయితే తీసుకోండి. ఉండొచ్చు ఉండకపోవచ్చు, దానికి ఏదైనా ఆల్టర్నేట్ అయితే కంపల్సరీ చేసుకోవాలని మీరైతే ఫిక్స్ అయిపోండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, కానీ ఈ ప్రైస్ కి అయితే వచ్చి అంటే కళ్ళలో కూడా రాదనమాట. అలాంటి కలెక్షన్ అయితే ఇస్తున్నాం. ఇప్పుడు ఏముందండి, జిగ్జాగ్ చేయించుకోవచ్చు, అక్కడ వరకు మనం ఏదైనా ఫ్లవర్ ఆల్టర్నేట్ చేయించుకోవచ్చు, ఏం చేయించుకున్నా ఈ గ్రాండ్నెస్ అయితే రాదు. ఇంకోటి చెప్పొచ్చు, ఏదైనా లంగా జాకెట్లకు కానీ కస్టమైజేషన్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఉపయోగించాలంటే ఫ్యాబ్రిక్ మీకు అసలు మీరు పెట్టే 349 రూపాయలకి ఒక మీటర్ వస్తుంది అంతే. చెప్పు నీ తాట ఏంటో.
1 గ్రామ్ పట్టు కన్నా న్యాచురల్ పట్టు డిజైన్స్ అంటే బాగుంది.
న్యాచురల్ గా ఉన్నాయి కలర్స్ కనిపించడానికి. సో 1 గ్రామ్ లో న్యాచురల్ కలర్ కాంబినేషన్స్ కనబడుతున్నాయంట, న్యాచురల్ బుట్టా కనబడుతుందంట. అటువైపు నుంచి చూసేళ్ళకి రియల్ గా అంత హెవీగా ఉన్నాయి. న్యాచురల్ పట్టు అండి, న్యాచురల్ పట్టు. సో ఎవరైనా 166 video, Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ shop.
ఇవే ఐటమ్ కి మీకు కింద లేస్ వచ్చి 2500, 2800 లైవ్ వీడియోస్ వస్తున్నాయండి.
ఇరుక ఇరుక.
లైవ్ వీడియోస్ చూసే వాళ్ళకైతే మీకు క్లారిటీ ఉంది.
Orange.
Same quality, same design, same item.
Okay, so really nice అండి. కేవలం 349 రూపాయలు. కలర్స్ సూపర్ ఉన్నాయి అసలు. సేమ్ కలర్ మ్యాచింగ్ లో మనం ఏదైనా వేర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇదిగోండి, దీనికైతే ఇలా వచ్చింది
ఓకే, సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకోటి ఓపెన్ చేయటం కరెక్టే, ఎందుకైనా బెటరు. ఓకే, కేవలం కేవలం 349 rupees only.
blouse, పళ్ళు.
Okay.
Okay, so next collection చూద్దాం.
ఈ ఐటెం వచ్చేసి అక్కా చెల్లెకి కదండి, కోడళ్ళకి స్పెషల్ గా.
కోడళ్ళకి అంటే వాళ్ళ పిల్లలకి. ఓకే
అన్నీ కూడా చిల్డ్రన్స్ కేనండి. ఇవన్నీ కూడా మనకి 3 ఇయర్స్ నుంచి 10 to 11 years వరకు పాపలకి అందరికీ కూడా లంగావోణి సెట్స్, ఇలా 3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా.
ఓకే ఓకే, సో అందమైన పాపలకి లెహంగాస్ అండి.
ఇలా చూడండి,
లెహంగాస్ అయినా యూజ్ చేయొచ్చు, లంగా ఓణీలుగా అయినా యూజ్ చేయొచ్చు. అండ్ ఇప్పటి వరకు మదర్స్ కలెక్షన్ ఇచ్చాము. And first time Christmas special and low price లో అండ్ మనకి 3 పీస్ సెట్స్ అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ 3 ఇయర్స్ బుడ్డి బుడ్డి పాపల నుంచి 10 ఏళ్ల పాపల వరకు బాగా సరిపోతాయి. ఇలాంటి ట్రెడిషనల్ మీకు పట్టు సారీస్ ఉన్నా, మీకు ఏదైనా కస్టమైజేషన్ ఫ్రాక్ ఉన్నా మీ పాపల కొంచెం చక్కగా తీసుకోండి. 249 రూపాయలకి అవైలబిలిటీలోనే మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు ఏంటనేది డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పెద్ద పాపల సైజ్ చూపిస్తున్నాను. 9-10 ఇయర్స్ పాపలు విత్ మనకి వచ్చరికి లంగా అంతా కూడా వర్క్ ఉంటుంది, పట్టు మెటీరియల్ వస్తుంది. పైన కూడా మనకి స్టిచ్ అయితే ఇలా ఉంటుంది. ఇది తిప్పుదామండి.
ఇన్నర్తో సహా ఉంటుందండి.
ఇన్నర్ మీకు ఎలా ఉంటుంది, అది అంతా మీరు లైనింగ్ అయితే చూడొచ్చు.
మీరు అసలు లైనింగ్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు.
క్రేప్ ఉంటుంది అనమాట, క్రేప్ లైనింగ్ వస్తుంది. ప్రతి చోట మీకు ఇంటర్ లాక్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. లాక్ కనిపిస్తుంది తెలుసు స్టిచ్. ఓకే, సో ఇప్పుడు మీకు వచ్చేసరికి చున్నీ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది చూద్దాము. ఓకే, ఫస్ట్ బ్లౌజ్ చూపించండి.
ప్రతిదీ ఓపెన్ చేస్తారా లంగా?
అంటే ఒకటి 10 ఇయర్స్ ఒకటి, 3 ఇయర్స్ ఒకటి ఓపెన్ చేస్తాము.
ఏ ఇయర్స్ ఏ ఏజ్ అలాగా చూపిస్తాం ఒకసారి ఏంటనేది.
ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ విత్ మనకి వచ్చేసరికి తగ్గేదేలా లెహంగా చోలీ అనమాట.
బ్లౌజ్ ఇది వచ్చేసి
చూస్తున్నారు కదా, వెరీ నైస్.
కిడ్స్ ఫేవరెట్ అంటేనే ఓన్లీ చున్నీ.
దీంట్లో కలర్స్ ఇవా?
ఇలా
సో ఎల్లో విత్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి రెడ్ విత్ మనకి green, pink and blue colour, అలానే మనకి రాయల్ బ్లూ కలర్ ఏమో పింక్ కాంబినేషన్ అనమాట.
pink blue, ఇట్లా కింద ఏ కలర్ వస్తుందో మీకు అదే కలర్ ఇది వస్తుందండి,
ఓని
ఓనీ వస్తుంది.
ఓనీ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వీటిలో డిజైన్స్ అండి. ఫస్ట్ ఏంటంటే పెద్ద పిల్లలకి అంటే 7, 8, 9, 10 ఇయర్స్ చూడండి. సో దీని మీద అంతా కూడా షిమ్మర్ వచ్చింది, మనకి దుపట్టా కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. అలానే రెడ్ అండ్ మనకి కనకాంబరం షేడు, రెడ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ షేడు, అలానే గ్రీన్ విత్ మనకి పర్పుల్ కలర్. థ్రెడ్ వర్క్స్ మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇక్కడ మనకి ఇందాక స్టోన్ వచ్చింది, ఇదేమో నెట్ మీద మనకి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అనమాట.
అదొకటి ఓపెన్ చేయ.
అండ్ మనకి పింక్ బార్డర్, అలానే మనకి వచ్చి రెడ్ కలర్ బార్డర్.
అది కాదు, Biscuit colour.
అవును, ఇదిగోండి గ్రీన్ తీయండి, biscuit colour with green combination చాలా డిఫరెంట్ గా ఉంది.
బిస్కెట్ కలర్
అండ్ నెక్స్ట్ ఈ బిస్కెట్ కలర్ ఇంకా కలర్స్ ఉన్నాయా? బ్లూ కూడా ఉందండి. గ్రీన్ ఓపెన్ చేసిన బ్లూ చూడండి.
ఏ బాగున్నాయా?
ఇలా మీకు కట్టలు అనమాట.
ఇంకా తెలిసి ఇక్కడ బిస్కెట్ కలర్ సెట్ బ్లూనా, రెడ్, పింక్, గ్రీన్.
రెడ్, పింక్, గ్రీన్ ఇక్కడ వేసారుగా.
అవే మీకు ఎన్ని సెట్లు కావాలన్నా మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
డిజైన్ మార్పు మేడం, అది డిజైన్ మారిపోయింది.
మళ్ళీ మనకి ఇక్కడ స్టోన్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసరికి ప్యాచ్ వర్క్ వచ్చింది.
అది కూడా చూపిద్దాం మేడం ఒకసారి.
ఓకే, ఇదిగోండి మనకి ఓవరాల్ గా భలే ఉంది తెలిసి, నైస్, చాలా బాగుంది.
బాగున్నాయి.
ఓకే, దుపట్టా, ఇదిగోండి బ్లౌజు, ఇదిగోండి దుపట్టా, ఇదిగోండి బ్లౌజ్ కి హ్యాండ్స్.
బ్లౌజ్
ఇందులో మీరు కలర్స్ చూసారు కదా, ఈ బిస్కెట్ కలర్ ప్యాచ్ వర్క్ ఇంకొకటి ఉంది, ఇది కూడా ఒకటి చూద్దామండి. బ్లూ ఓపెన్ చేస్తున్నాము. సో ఇందులో మనకి కలర్స్ ఈ డిజైన్స్ చూడండి, గ్రీను, pink.
రంగులే రంగులే. బ్లూ అదిగో.
So next బ్లూ ఓపెన్ చేసాము. ఇది ఏంటంటే మీకు ఇక్కడ తేడా అంటే వర్క్ మారిందని చూపించడానికి ఇది నెట్ మీద స్టోన్ వచ్చింది, ఇది మనకి పట్టు మీద ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది అనమాట.
అది కూడా
ఇదిగోండి ఈ కలర్స్ వీటిల్లో ఇవి. అండ్ ఇది మీకు ప్యాచ్ వర్క్ వచ్చింది, రెడ్ చూడండి. సో బిస్కెట్ కలర్ మీద ఇది ప్యాచ్ వర్క్ కదా, స్టోన్ ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం.
సేమ్ డిజైన్, ఇది వేరే. వైట్ లో ఎన్ని వచ్చినాయి చూడండి, క్రీమ్ లో.
అవును, వచ్చి ప్యాచ్ వచ్చింది అనమాట. చూసారు కదా. అండ్ మనకి రెడ్ కలర్ దుపట్టా. వీటిలో కలర్స్ బ్లూ అని, ఇవి మళ్ళీ ప్యాచ్ వర్క్స్ మనకి కొంచెం కొంచెం డిఫరెంట్ గా ఉంటూ ఉంటాయి. రెడ్, అలానే మనకి పింక్, బిస్కెట్ కలర్స్ లో మనకి వచ్చరికి ఇదంతా కూడా షిమ్మర్ మెటీరియల్. ఇందాక చూసినంతా కూడా మనకి నెట్టెడ్ మెటీరియల్ అన్నమాట. సో నెక్స్ట్ కలర్స్ లో ఈ షిమ్మర్ ఓపెన్ చేయలేదండి ఒకటి కూడా మనము. గ్రీన్ తీస్తారా? ఇది మీరు అందులో ఫ్యాబ్రిక్ డిజైన్ చూడండి, ఒకటి ఓపెన్ చేస్తాము. Pink with green, so red colour with మనకి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసి గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న పిక్కే చూసారు కదా, పట్టు మీద మనకి షిమ్మర్ అయితే వచ్చింది.
బాగుంది. బా
Okay okay okay, very nice, very nice, full చాలా బాగుంది.
అలా పట్టుకోండి.
విత్ మనకి వచ్చేసరికి బ్లౌజు అండ్ మనకి దుపట్టా. ఇందులోనే మీకు వచ్చేసరికి ఎల్లో కలరు, అలానే మనకి ఇందులోనే బిస్కెట్ కలరు, పింక్, అలానే ఇది బిస్కెట్ కలర్ సెట్ కూడా ఒకటి ఉందండి.
బిస్కెట్
Okay, and green colour. So really nice, really nice.
plain
And miss అవ్వకండి, కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంతకీ మీకు ప్రైస్ చెప్పలేదండి మేము, ప్రైస్ రివీల్
చెప్పారుగా.
ఓన్లీ ఫర్ 249.
కేవలం 249 రూపాయలు మాత్రమేనండి. అండ్ మనకి ఇవన్నీ కూడా 7 to 6 to 10 years పాపల వరకు. ఇప్పుడు మీరు పొడుగు అవన్నీ చూసారు. ఇప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం చిన్న సైజు పాపలకి అయితే చూద్దాము. అండ్ మీరు ఏ సైజ్ తీసుకున్నా 3 ఇయర్స్ నుంచి 10 సంవత్సరాల పాపల వరకు 249 రూపాయలు మాత్రమే. So next
Size name వచ్చేసి ఇది వచ్చేసి 36 వస్తుందండి.
36.
ఓకేనా?
సో కొంచెం 6+ వాళ్ళకి కావాలి అంటే 36 లో కలర్స్ డిజైన్స్ అని చెప్పి నెంబర్ చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ చూపించబోయే నెంబర్ 24 అండి.
ఫస్ట్ 24 చూపిస్తాను, తర్వాత మళ్ళీ మధ్యలో సైజ్ చూపిస్తాను.
24. ఓకే, ఏంటంటే 6+ నుంచి 10 ఇయర్స్ పాపల వరకు మనమైతే 249 లో అండ్ ఏ కలర్స్ ఉన్నాయి, ఏ డిజైన్స్ ఉన్నాయని చూసాము. ఇప్పుడు 3+ నుంచి 6 బిలో పాపలకి ఎలాంటి కలర్స్ ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయని ఒక లుక్ అయితే వేద్దాం. ఏదైనా కూడా 3 ఇయర్స్ నుంచి మనకి 10 ఇయర్స్ వరకు just 249 and netted and shimmer with మనకి ప్యాచ్ బుడ్డ పాపలకు మెరుపు ఫుల్ వర్క్ అండి, చాలా బాగుంది. పింక్ మనకి బ్లౌజు, పింక్ దుపట్టా అనమాట. అండ్ వీటిలో కలర్స్ సేమ్ ఇదే పీస్ లోనే కలర్ అండి. ఇది కూడా రెడ్ భలే ఉంది చూడండి, అసలు చాలా బాగుంది. 2-3 గిఫ్ట్ చేయొచ్చు చూడండి.
ఒక్క రెండు మూడు మటుకు ఓపెన్ చేస్తున్నాను చూడండి.
గ్రీన్, రెడ్, ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ పింక్ కూడా అండి.
పింక్.
చూడండి పింక్,
దాంట్లోనే రెడ్ కూడా ఉంది.
ఇవి చెప్తారమ్మా బయట ఎంతెంత చెప్తారో.
రెడ్ రెడ్ నేను ఓపెన్ చేశాను.
ఇవి మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఎంత సింపుల్ వేసుకున్నా 600-700 చెప్తారు.
ఈజీగా.
మనం ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఎప్పుడు పెద్దోళ్ళకే కాదు చిన్న పిల్లలకు కూడా డిఫరెంట్గా ఇవ్వాలి.
ఇంకోటి ఏంటంటే అసలు చిన్న పిల్లలకి ముందు దొరకడమే కష్టం కదా. చిన్న పిల్లలకి మీకైతే కంప్లీట్ గా ఇక్కడైతే అవైలబుల్ ఫుల్ వర్క్ చూసారా. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి దుపట్టా, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి బ్లౌజ్. అండ్ ఇది కూడా మనకి బెనారసి పట్టు వీవింగ్ అయితే వచ్చిందనమాట. అండ్ వీటిలో colours so really nice.
designs Colours near by ఉన్న వాళ్ళైతే ఇది చూసిన వెంటనే మీ షాప్కి వచ్చేయండి, మీకు హ్యాపీగా చూపిస్తాను.
Green colour, red colour and really nice. ఇప్పుడు మీకు పెట్టిన ఈ కలర్స్ లో మనకి లంగా అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇది మనకి సెట్. వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా గ్రీన్, బ్లూ అవన్నీ కూడా. సో ఇవి కూడా చూడండి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి బెనారసి. ఇది కూడా ఒక్కటి ఓపెన్ పిక్ ఇస్తాను. ఈ లోపు కలర్స్ చూడండి, పింక్ కలరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ పెట్టిన వాటిలో డిజైన్ అయితే ఇదండి, మనకి ఇలా వస్తుంది అనమాట.
పర్పుల్ కలర్.
సో చూసారు కదా వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా పింక్, పర్పుల్, లావెండర్, ఇవి కలర్స్ అనమాట.
బో
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ షిమ్మర్ లో మనకి మెహందీ గ్రీన్ కూడా ఉంది. ఇది ఓపెన్ చేసిన పిక్.
ఇవన్నీ కూడా మనకి పెద్ద బోర్డులు వస్తున్నాయి. ఫస్ట్ ఓపెన్ చేసిన టైప్ డిజైన్స్ అనేవి
ఇవన్నీ కూడా జస్ట్ 249 రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బెనారసీ వీవింగ్, బెనారసీ వీవింగ్ చాలా చాలా బాగుంది. Next same piece Banarasi, Banarasi pink, pink blue colour, border కొద్ది లిటిల్ బిట్ చేంజ్,
border మారింది. ఇది రెండు ఇక్కడ
ఇవన్నీ కూడా దాదాపుగా అన్ని సింగిల్ సింగిలే ఉంటాయండి.
రెడ్,
ఏ కలరు ఏ డిజైన్ కూడా మనకి డబల్స్ ఉండవు.
చిలక పచ్చ పింక్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి biscuit colour, red shade, really nice అండి, really nice. Blue colour with మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ పడిపోతున్నాయి ఎక్కువ అయిపోయినాయి.
భలే ఉన్నాయి.
చాలా బాగున్నాయి కదా. గబగబా ఇంత చిన్న చిన్న పిల్లలకి 24 size.
ఇవన్నీ కూడా 24 size, 24 size. ఇంకో 28 ఉంది, 32 ఉంది.
ఓకే
ఆ రెండు సైజులు కూడా చూపిస్తాను సపరేట్ గా.
ఓకే అండి.
మనకి వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు 3 to 10 years పాపలకి అని చెప్పాం కదండి. ఇప్పుడు మనం ఏంటంటే 6 బిలో కొన్ని చూసాం, 6 ఎబో కొన్ని చూసాము. కానీ ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏదేమైనా 3 to 10 years లోపే ఉంటాయి అనమాట. ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి అయితే ఒక లుక్ వేద్దాము. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి ఇదే సేమ్ వర్క్ లో మనకి ఇవన్నీ కలర్స్ అనమాట. 4 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బెనారసీ వీవింగ్ అనమాట. మనకి రెడ్ కలరు, అలానే మనకి పింక్ కలరు, ఎల్లో షేడ్, అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ. అలానే వీటిల్లో కూడా మీకు వచ్చేసరికి బిస్కెట్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. బిస్కెట్ కలర్స్ కూడా ఒకసారి అయితే చూద్దాము. చూడండి, ఇదంతా కూడా మనకి వచ్చేసరికి
మీరు వీడియో ఫస్ట్ నుంచి చూస్తే ఏంటంటే ఫస్ట్ మనం ఆల్రెడీ ఇదే డిజైన్స్ ఓపెన్ చేసి చూపించాము వేరే సైజుల్లో.
అవునవునవును, గ్రీన్ ఉంది, పింక్ ఉంది, తెలుసు బిస్కెట్ లో గ్రీన్ ఉంది, పింక్ ఉంది, and blue ఉంది.
Pink, blue,
అలానే మనకి వచ్చేసి గులాం pink, red colour.
red.
Okay, so next వచ్చేసరికి ఇవన్నీ కూడా వర్క్స్ అనమాట, హెవీ వర్క్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు 249 రూపీస్ మాత్రమేనండి. ఇంకా ఇంతే కాదు, వీటిలో ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవైతే ఒక్కసారి అయితే లుక్ వేద్దాము.
వెయ్యండి.
సో కట్టలు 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 వస్తున్నాయి, కట్టలు చూడండి ఎంత కలెక్షన్ అవైలబిలిటీలో ఉందో. ఇవన్నీ కూడా థ్రెడ్ వర్క్స్, బిస్కెట్ కలర్స్, అలానే మనకి వచ్చరికి netted materials and colourful combination borders.
కట్టకు 4ఆ? ఒక కట్ట తీసుకుంటే 1000 రూపాయలేగా.
కట్టకి 4 ఉంటాయి. చూసారు కదండి ఈ రోజు మన కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. మనకి మైనర్ డ్యామేజ్ 1 గ్రామ్ పట్టు సారీస్ విత్ మనకి న్యాచురల్ పట్టు సారీస్ మనకి 349 రూపీస్ పెట్టాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 249 రూపాయలు, అంటే 3 సంవత్సరాల పాప నుంచి 10 సంవత్సరాల పాపల వరకు మనం లంగా ఓణీలు అయితే పెట్టామన్నమాట. ఇవి లెహంగాస్ గా లంగా ఓణీలుగా 2 in 1 గా యూజ్ అవుతుంది. అండ్ ఆల్మోస్ట్ మన దగ్గర అయితే ఇప్పుడు 500 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వాటిలో మనకి cream colour base, colourful combinations, అలానే మనకి నెట్టెడ్, అలానే మనకి వర్క్స్, అలానే మనకి బెనారసీ బార్డర్స్ అనమాట. లోపల క్రేప్ లైనింగ్ వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి ఇంటర్ లాక్స్ ప్రొవైడ్ అయితే ఉంటే బ్లౌజ్ ఉంటుంది, మనకి లెహంగాకి చోళీ ఉంటుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీరు ఏంటంటే లంగాకి మళ్ళీ మేము ఇది చెప్పలేదు, లంగాకి సైడ్ కుట్టు పాప నడుముని బట్టి వేయించుకోవాలి. బ్లౌజ్ ఒక్కటి మీరు లైనింగ్ తీసుకొని కుట్టించుకోవాలండి కంప్లీట్ గా. ఓణి రెడీగానే ఉంటుంది, లంగా రెడీగానే ఉంటుంది. లంగాకి అడ్జస్ట్మెంట్ సైడ్ కుట్టు ఒకటి వేయించుకోవాలి. ఓన్లీ ఇప్పుడు మీకు ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ లైనింగ్ వేసి పాప కుట్టించండి సరిపోతుంది. సో వీడియోలో నెక్స్ట్ సో 166 వీడియో స్పెషల్స్ ఇవన్నమాట. అండ్ ఈ రోజు నుంచి క్రిస్టమస్ ఆఫర్స్ అయితే స్టార్ట్ అయినాయి. అండ్ క్రిస్టమస్ ఆఫర్స్ సందర్భంగా ఈ 1 మంత్ అంతా కూడా కార్తీక మాసం మనం ఎలా అయితే ఇచ్చామో అండ్ ఈ 1 మంత్ అంతా కూడా ప్రైజెస్ విషయంలో, డిజైన్స్ విషయంలో మీకు ఏదో ఒక ఆఫర్ అయితే ఇస్తూనే ఉంటామండి. అండ్ 167వ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.